అసోసియేషన్ వాళ్ళతోటి మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆటో నడిపే సోదరులకందరికి కూడా పదివేల రూపాయలు మేము ఇచ్చామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వము ఈ పదివేలు వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడింది అనేది కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆటో అసోసియేషన్ వాళ్ళతో నేను మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళని ఫస్ట్ నేను అడిగిన ప్రశ్న, ఈ పదివేలు మీకు ఏమన్నా ఉపయోగపడుతుందా? ఎందుకంటే వాళ్ళందరూ నాకు చెప్పింది, ఈ పదివేలలో ఈ పదివేల రూపాయల్లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి మేము జోబులో దాచిపెట్టుకోవడానికి కూడా మాకు పనికి రాలేదు, మా పిల్లోడికి ఒక చాక్లెట్ కొనుక్కోవడానికి కూడా పనికి రాలేదని చెప్పి ఆటో సోదరులందరూ చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆర్టీఓ రేట్లు ఏదైనా జరిగినప్పుడు ఎఫ్సీలు లేకపోవడం వల్ల, లేకపోతే ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, లేకపోతే ఆ ఆటోకి సంబంధించిన పర్మిషన్ ఏదైనా లేకపోయినా ఐదు లేదా ఆరు వేల రూపాయల్లో మొత్తం కేసు అంతా కూడా అయిపో చేసుకొని వాళ్ళు బయటకు వచ్చేదానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఆటో అసోసియేషన్లో ఉన్న వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు ఆటోలు ఏదైనా ఇప్పుడు పట్టుకుంటే దానికి సంబంధించిన చలానాలు కావచ్చు, ఎఫ్సీలు కావచ్చు, లేకపోతే పర్మిట్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఏదైనా సరే ఆ కేసు నుంచి బయటికి రావాలంటే దాదాపుగా ముప్పై వేల రూపాయలు అవుతుందమ్మా అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. చలానాలు పెంచేసినారు, స్పేర్ పార్ట్లు పెంచేసినారు, స్పేర్ పార్ట్ల రేట్లు పెంచేసినారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు అంత రేట్లు లేకుండే, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పేర్ స్పేర్ పార్ట్ల రేట్లు విపరీతంగా పెంచేసినారు. దానివల్ల ఈరోజు ఈ పదివేలు ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా మనకు పనికి రావట్లేదు, అక్కడే అయిపోతుందని చెప్పి మాట్లాడుతున్నారు. రోజుకి మూడు వందలు లేదా నాలుగు వందలు లేదా ఐదు వందలు సంపాదించే ఆటో సోదరులు ఇంత పెద్ద ఎత్తున మీరు చలానాలు వేస్తే, ఇంత పెద్ద ఎత్తున వాళ్ళని పట్టుకొని పీడిస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ విధంగా ఏ విధంగా వీళ్ళని వీళ్ళని మీరు ఆదుకున్నట్టుగా అని చెప్పి కూడా మేము వైసీపీ నాయకులు ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా సరుకులు రేట్లు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు రేట్లు పెరిగిపోయినాయి, గ్యాస్ రేటు పెరిగిపోయింది, కరెంటు బిల్లు పెంచేసినారు, చెత్త మీద ట్యాక్స్ వేస్తున్నారు. ఇన్ని ఇన్ని విధాలుగా మీరు రేట్లు పెంచిన తర్వాత పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచినారు. మరి ఈ పదివేల రూపాయలు ఏ మూలని వీళ్ళకి పనికొస్తారని చెప్పి వీళ్ళు ఆలోచన చేశారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య ఆళ్లగడ్డలో ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. ఎందుకు ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మేము మాట్లాడినప్పుడు కూడా ఆటోలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేసి పార్కింగ్ లేకపోవడం వల్ల, వాళ్ళకి ఆటో స్టాండ్ లేకపోవడం వల్ల కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను వాళ్ళకి ఒకటే మాట ఇచ్చిన, ఆళ్లగడ్డలో మూడు చోట్ల మనం ఆటో స్టాండ్ పెట్టడం జరుగుతుంది. ఒకటి ఈ నాలుగు రోడ్ సెంటర్ దగ్గర, రెండోది బస్ స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్ లోపల, మూడోది పాత బస్ స్టాండ్ దగ్గర ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయడం చేయించడం జరుగుతుంది. కన్వీనియంట్ గా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా, ఆటో వాళ్ళకి ఇబ్బంది లేకుండా కూడా చేస్తామని చెప్పి కూడా నేను వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది. నే నేను మీటింగ్ పెట్టుకున్నానని చెప్పి హడావిడిగా ఎమ్మెల్యే కూడా అందరినీ పిలిపించుకొని మీటింగ్ పెట్టుకొని మా ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత ఆటో స్టాండ్లు పెట్టిస్తాడంట. అంటే ఈ ఐదు సంవత్సరాలు మీరు పెట్టిలేకపోయినారు, ఎందుకు పెట్టిలేకపోయినారు? ఆటో స్టాండ్లు పెట్టడం పెద్ద విషయం ఏం కాదు కదా, ఎందుకు పెట్టలేకపోయినారు? ట్రాఫిక్ రోజు ఈ వైపు తిరుగుతున్నారు కదా వైసీపీ నాయకులు, ఎందుకు ఆటో స్టాండ్ పెట్టేయాలన్న ఆలోచన మీకు ఎందుకు రాలేదు? ఈరోజు మేము ఎందుకు హామీ ఇస్తున్నామంటే రేపు పొద్దున మా ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వస్తే ఏం చేయగలుగుతామని చెప్పడానికి వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నా. మీరు కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు ఏం చెప్పాలా? మేము ఈ పని మీకు చేసి పెట్టామని మాట్లాడాలా? మేము మళ్ళీ వచ్చినప్పుడు చేస్తామంటే ఒక ఆటో స్టాండ్ మీరు ఆళ్లగడ్డలో పెట్టలేకపోతున్నారు, కానీ రేపు పొద్దున మీరు పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఆళ్లగడ్డకి తీసుకొస్తారంటే ఏ విధంగా ప్రజలు నమ్ముతారని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళు మేము ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా ఆటో సోదరులు మీరు దయచేసి మీరు గమనించండి, వెనకల మీ ఆటోలు వెనకల సిద్ధం సిద్ధం అని పోస్టర్లు పెట్టుకొని మిమ్మల్ని వాడుకున్నారే తప్ప మీకు ఏ ఒక్క న్యాయం కూడా వాళ్ళు చేయలేకపోయినారు. ఒక ఆటో స్టాండ్ పెట్టి లేకపోయినారు. పదివేలు ఇచ్చామని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. సరుకుల రేట్లు పెంచినారు, డీజిల్ రేట్లు పెంచినారు, మీకు ఎక్కడ కూడా ఒక్క రూపాయి మీకు ఆదాయం లేకుండా చేసినారు. సో దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా ఆటో సోదరులందరినీ కూడా మేము కోరుకుంటున్నాము.